రైట్ సార్ ఇక్కడ. Okay sir. అమ్మ కొద్దిగా వెనక ఖర్చు తీసుకో. రైట్ సార్ ఇక్కడ. Okay sir.
రాలేరు రాలేరండి.
ఉప సర్పంచ్ సాబ్ లేడా? వార్డు మెంబర్లు అయినాక వివోలు ఒక్క వివోనా రెండా?
ఇది ఇది పాత గ్రామ పంచాయతీ.
ఎవరు? సార్ సార్, క్లీన్ చేసి చేయండి. అన్నీ ఆడ రెండేద్దాం. ఏ ఏ మోడల్ తీసుకుంటారు డి గారు? ఏ మోడల్ స్లాబ్ తీసుకుంటారా షీట్స్? అదే అదే ఇంకెక్కడ లేదా షీట్స్? అలా రెండు ఇచ్చింది కదా డిజైన్స్. ఎందుకు ఇక్కడ జాగలేదు? కాంక్రీట్ అన్న కొట్టిండో లేదా? నువ్వు ఇటు రా, గట్ట ఎట్లుంటుంది? నువ్వు ఇటు రా, వాళ్ళు ఎట్లా పోతారు? బ్యాక్ సైడ్ కూడా కొట్టకపోతే ఎట్లా? మాజీ సర్పంచ్ సాబు పెద్ద మనిషి. మండలంలోని ఆలూరు గ్రామంలో మహిళా సంఘ భవనానికి ఆ డేట్ మనం రాసిన డేట్ రాయింది. మహిళా సంఘ భవనానికి భూమి పూజ చేసిన సందర్భంలో భూమి పూజకు మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన కొత్తగా మరి మీకు ప్రథమ పౌరుడు సర్పంచ్గా ఎన్నికైన మా సామిరెడ్డి గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా అరేంజ్ చేసి వచ్చిన మా తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, ఈ డి గారి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. శ్రమజీవి, శ్రమజీవి అంటేనే మన పంచాయతీరాజ్ డి. మా డిఈ గారికి, ఏఈ గారికి, మా పోలీస్, వివిధ హోదాలోని సిబ్బంది అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు డేట్స్ ఏదైతే మీరు నన్ను రెండవసారి ప్రేమ అభిమానంతో గెలిపించారు, మరి మీ అందరు కూడా తెలుసు, పోయిన పదేళ్ళు ప్రభుత్వం ఏదుండే, నేను కూడా అటే ఉండి ఒకసారి ఓడిపోయినా ఓడిపోయినా కానీ నేను ఒక మంచి డాక్టర్నైనా అది పక్కకు పెట్టి మీ మధ్యలో వండుకుంటూ తిరగడంతో పెద్ద దిగారు. అప్పుడు ఇవాళ అధికార పార్టీతోటి నేను పనిచేస్తున్నా కాబట్టి మంత్రి సీతక్క, దీనికి మన మంత్రి మన మంత్రి గారు సీతక్క గారు కూడా లెటర్ ఇస్తే మేడం ఢిల్లీకి పర్మిషన్ తెచ్చి పది పది లక్షలై రెండు రకాలు, ముప్పై లక్షలు ఒకటి కొద్దిగా పెద్దది, గోడౌన్ నచ్చింది కానీ మంచిగా ధాన్యం పెట్టుకోవచ్చు, కిటికీలు అన్నీ ఉంటాయి. మామూలు గోదాములు ఇప్పుడు మనకు కనబడతాయి, రాజిరెడ్డి కట్టిడు ఉప్మాడు ఎక్కడ కావచ్చు, ఇక్కడ తాట్లవాయి కాడ కట్టిర్రు, వాటి కిటికీలు ఉండయి. కానీ వీటికి మంచిగా కిటికీలు కూడా పెట్టి డిజైన్ వచ్చింది. రేపటి నాడు ఇవాళ వీరాపూర్ గ్రామానికి ఇది ఒక్కటే కాదు, ఒకటి చెత్తతోటి కట్టుకోవచ్చు. రెండవది మన మహిళలు కుట్టు మిషన్ నేర్చుకోడు కానీ ఇంకేదన్నా పనులు నేర్చుకోవడానికి దానికోసం కూడా పది లక్షలతోటి ఇంకోటి కూడా మంజూరు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అట్లనే ఇప్పుడు మన ఆ గోదాం దగ్గర ఇంకొకటి కూడా కట్టుకుంటే మనం ఆ లోడి గోదాం కావచ్చు, ఈ ఇరవై లక్షలది కూడా ముప్పై లక్షలది కూడా కట్టుకుంటే బ్రహ్మాండంగా మనకు చిన్న చిన్న శుభకార్యాలకు అంటే చిన్న చిన్న పురుడో పుట్టేటికలో ఇంకా చిన్న లగ్గం కూడా అక్కడ మనం చేసుకునే వెసులుబాటు కూడా ఉండే విధంగా డిజైన్ చేసామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఆలూరు గ్రామం రైతన్నలు, బీడీ కార్మికులు ఎంతోమంది ఉన్న గ్రామం. మరి మీరు కొన్ని విషయాల్లో రోడ్డు విషయంలో అడిగారు, మీరు చూసి అంతకుముందు సర్పంచ్ ఉన్నప్పుడు కావచ్చు, మా ఎంపీటీసీలు ఉన్నప్పుడు కావచ్చు, మరి ఇప్పుడు కొత్త సర్పంచ్ వచ్చిండ్రు. వారి నేతృత్వంలో మొదటి కార్యక్రమం ఆడబిడ్డలకు మనం ఇల్లు కడితే ఏం చేస్తాం, ముందుగా ఆడబిడ్డ కట్టం పెట్టుకుంటాం. మా సర్పంచ్ ముందుగా కానీ మొదటి పని మా ఆడబిడ్డల కోసం పని మొదలు పెట్టాడు. చాలా సంతోషం. నేను కూడా ఖచ్చితంగా అండగా ఉంటా. ఇప్పుడే చెప్పారు, ఈ జిల్లాలో ఇరవై మండలాలు ఉంటాయి, మనకు ఉండేటి నాలుగే, ఒకటి చిన్న ఉన్న జగిత్యాల ఐదే ఊర్లతోటి.
నేను గిడున్నా, నేను లేనా మళ్ళా?
ఈ జిల్లాలో మూడు వందల ఎనభై గ్రామాలు ఉంటాయి, మనకుండే వంద గ్రామాలే. కానీ ఈ మహిళా సంఘ బిల్డింగ్లు సగం నేనే మంజూరు చేయించుకున్నా అని చెప్పి సందర్భంగా చెప్తాను. మరి ఎందుకంటే మీకోసం పనిచేస్తున్నాం, చేస్తున్నాం. పల్లె దవాఖానలు కూడా మీరు చూడండి, మొత్తం జిల్లాకు పదహారు వస్తే పద్నాలుగు ఒక్క జగిత్యాల నియోజకవర్గానికి తీసుకొచ్చుకున్నా. ఇరవై మండలాలకు కలిపితే ఎన్ని ఉన్నాయో రెండు వస్తే మన ఐదు మండలాలకు పద్నాలుగు పల్లె దవాఖానలు తెచ్చిన. బోర్నపల్లి మారుమూల గ్రామంలో ఇట్టాం పల్లె దవాఖాన, ఇటుకల కాడ కట్టాం, ఇక్కడ అయోధ్య కాడ కట్టాం, అల్లీపూర్లో కట్టినాం, ఇంకొకటి ఎక్కడ కట్టినాం కదా, ధర్మాజ్పేటలో పక్క కూడా పల్లె దవాఖాన కట్టినాం, మైతాపూర్లో కట్టినాం. ఆరు ఆరు పల్లె దవాఖాన్లు ఒక్క మన రాయికల్ మండలంకి తీసుకొచ్చిన. చాలా మంది అంటారు ఏం చేసిండు సంజయ్ కుమార్, ఏం చేయదు మీరు మళ్ళీ గెలిపించారా? గెలిచిన ప్రభుత్వంతో కలిసి ఉంటున్న రోజు ముఖ్య మంత్రులతోటి ముఖ్యమంత్రితో కొట్లాడతలేడు కాబట్టే నాకు మనకి ఇవన్నీ మంజూరైనాయి అంటుంటారు. సార్ పార్టీ మారిండు, పార్టీ మారలే, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా చెప్పిన నేను. కానీగా అనేటోళ్ళు అంటూనే ఉంటారు, వాటి అన్నిటి కూడా జవాబు చెప్తాం. నిన్నెవరో అన్నారు సంజయ్ కుమార్ సార్ మారిండు ఇంకేదో అంటే, నేను ఒకటే చెప్పిపోతున్నా, ఈ ప్రాంతంలో మా తెలుగుదేశం పార్టీ కూడా ఉండే. ఆంధ్రాలో తెలుగుదేశం వచ్చాక చంద్రబాబు నేతృత్వంలో జగన్ పార్టీ అరవై ఏడు మంది గెలిచారు. అలాగే ఇరవై మూడు మందిని గుంజుకున్నారు, నలుగురికి మంత్రి పదవులు ఇచ్చారు. వాళ్ళు చేస్తే మంచి, నేను చేస్తే తప్ప. వాళ్ళు మార్చిర్రు, మంత్రి పదవులు ఇచ్చారు. నేను మారలే, మంత్రి పదవి తీసుకోలే, ఓన్లీ పనులు చేస్తున్నా అంతే, పదవులు తీసుకోలే, తీసుకోను కూడా, పని చేస్తా ఉన్నా. మరి ఈ సందర్భంలో ఇంతమంది గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు అందరూ వచ్చారు. మరి ఇంతకుముందే ఒక తమ్ముడు మీరు అడగలేదు కానీ మా ఒక్క సంఘం వాళ్ళకి ఇస్తారా, మిగతా మహిళలకి ఇయ్యరా? అందరికి కూడా ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. మంచి నాణ్యమైన ఒక్క తిరిగి చేస్తున్నారు కాబట్టి తయారవ్వకుండా తయారవ్వకుండా వస్తుంటే కొద్దిగా టైం పడుతున్నది. తప్పకుండా మిగతా మహిళలకు కూడా చీరలు ఇచ్చే కార్యక్రమం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా.